Welcome to Kirak TV. MM Keeravani అయితే ఆయన ఒక కామెంట్ చేశారు. ఇప్పుడు ఆ కామెంట్ సోషల్ మీడియా వేదికగా అయితే viral అవుతుంది. ఇంతటికి ఏం కామెంట్ చేశారు ఏమనేది కూడా మనం తెలుసుకోవాలంటే మరిన్ని ఫిల్మీ అప్డేట్స్, మరిన్ని పొలిటికల్ అప్డేట్స్కి సంబంధించి కూడా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో చేయనున్నటువంటి సినిమా పనుల్లో కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే దాదాపు 1000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కించేందుకు కూడా చూస్తున్నట్టుగా కూడా కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. యాక్షన్ అండ్ అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో కూడా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నట్టుగా కూడా ఈ సినిమా పైన ఇప్పటి నుంచి కూడా అంచనాలు భారీగా పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలు కాలేదు. కాకపోతే ఇటువంటి నేపథ్యంలో ఇటీవల మహేష్ బాబు రాజమౌళి కథ సెట్ అయ్యిందని త్వరలోనే షూటింగ్ కూడా మొదలు కానుందనేసి కూడా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది ఇలా ఉంటే ఈ సినిమా గురించి తాజాగా సంగీత దర్శకుడైనటువంటి ఎంఎం కీరవాణి చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా బాగా viral అయ్యాయి. ఇంతటికి ఆయన ఏం కామెంట్ చేశారనేది కూడా మనం చూసినట్లయితే ఇటీవల ఒక ఈవెంట్లో ఆయన పాల్గొన్నారు. ఆయన రాజమౌళి మహేష్ బాబు ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ, నేను ఇంకా ఈ ప్రాజెక్ట్ పైన వర్క్ స్టార్ట్ చేయలేదని, కథ కూడా ఇంకా ఫైనల్ అవ్వలేదని, మరో వారం రోజుల్లో కథ లాక్ అవుతుందని కూడా కొంత ఇక్కడ టెస్ట్ షూట్ కూడా జరగనుందనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే జూలై లేదా ఆగస్టు నెలలో ఈ సినిమా వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పుకొచ్చారు కీరవాణి గారు. అయితే కీరవాణి గారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో మహేష్ బాబు ఫ్యాన్స్ మళ్ళీ డైలమాలో పడ్డారు. కథ అంతా సెట్ అయింది, రేపో మాపో రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుందని అనుకుంటున్నటువంటి సమయంలో కథ ఇంకా కంప్లీట్ అవ్వలేదని బాంబు పేల్చాడు కీరవాణి అంటూ కూడా చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఈ సినిమా కథ ఫైనల్ అయిందా, షూటింగ్ ఎప్పటి నుండి మొదలవుతుంది, క్లియర్గా చెప్పండి సార్ అంటూ కూడా వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇది మహేష్ బాబు గారి అభిమానులందరూ కూడా కొంత నిరాశగా చెప్పుకోవచ్చు. అలాగే రాజమౌళి గారి అభిమానులు కూడా ఇది కొంత నిరాశగా చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వీరిద్దరు క్రేజీ కాంబినేషన్లో భారీ బడ్జెట్తో వస్తున్నటువంటి సినిమా కాబట్టి దీనిపైన అసలు ఏం చేయబోతున్నారు ఏమనేది కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి దానికోసమే ఇక్కడ చాలామంది చాలా ఇంట్రెస్ట్గా మహేష్ బాబు గారి అభిమానులు, రాజమౌళి గారి అభిమానులు అయితే చూస్తున్నారు. ఏదేమైనా ఈ సినిమాకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి తప్పనిసరిగా మీరు మహేష్ బాబు గారికి సంబంధించి కానీ రాజమౌళి గారికి సంబంధించి ప్రతి అప్డేట్ చూడాలనుకుంటే మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అసలు మహేష్ బాబు గారికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మనం ఫ్యాన్స్ గ్రూప్లో కూడా తప్పనిసరిగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.